ఈరోజు అయితే మన day one seventeen video. Video ఏంటంటే ఇక్కడ మనం లాస్ట్ వీడియో చూసినట్టయితే మీకు పార్ట్ టూ వీడియో అనేది తీసుకొచ్చిన అని చెప్పినా కదా. సో ఇదైతే పార్ట్ టూ వీడియో. ఇక్కడ మొత్తం స్మోక్ అయితే చూడండి ఎట్లా వస్తుందో, కలర్ఫుల్ షార్ట్స్ తోటి అయితే మొత్తం ఒక రేంజ్లో అయితే ఉంది. మొత్తం పొగతోనైతే నిండిపోయారు గ్రౌండ్ మొత్తం. ఇక్కడ ఈ ఫే- ఇది జరిగేటప్పుడు ఎంతమంది వచ్చారని అయితే మన ఫాలోవర్స్ అయితే కామెంట్ చేయండి, ఆ, నేనైతే రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. సో ఇక్కడ మనం చూసినట్టయితే ఇక ఇది మొత్తం దసరా ఫెస్టివల్ మొత్తం ఇక్కడనే జరిగింది నాదైతే. ఇక మస్తు అయితే ఎంజాయ్ చేసిన. ఇక్కడ నుంచి అయితే ఇక మా మా విలేజ్కి అయితే వెళ్ళిపోయినా. సో ఇది మన ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share, comment. Thanks for watching this video. మన ఇన్స్టాగ్రామ్లో కూడా రాజు వ్లాగ్స్ పేజ్ని అయితే ఫాలో చేసుకోండి. మనకైతే వన్ కే ఫాలోవర్స్ అయితే కంప్లీట్ అయిపోయారు. ఏమైనా స్పెషల్గా వీడియో చేయాలనేది అయితే ఎవరైనా ఎవరికైనా ఐడియా ఉంటుందైతే కామెంట్ చేయండి, దాన్ని అయితే మనం స్పెషల్గా అయితే వీడియో అనేది చేద్దాం. సో ఇక ఫైనల్ అయితే మొత్తం ఇక్కడ కంప్లీట్ అయ్యేసరికి అయితే ఇక ఇట్లా అయితే ఉంది చూడండి ఈ విగ్రహం. ఇక మనం ఇదైతే మొత్తం దగ్గరుండి చూసి కంప్లీట్ చేసుకొని అయితే వెళ్ళిపోతున్నాం. సో ఇక వీడియో ఎంతమందికి నచ్చిందనేది అయితే కామెంట్ చేయండి. Thank you.